Welcome to our channel. Rakhi Pournami నుంచి కూడా ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. rakhi pournami ఈ నెల 9వ తేదీన వచ్చింది. అన్న చెల్లెల ప్రేమకు, ఆప్యాయతకు ప్రతిరూపం ఈ పండుగ. ప్రతి ఏడాది దేశం మొత్తం ఎంతో ఘనంగా ఈ పండుగ జరుపుకుంటారు. ఇదే రోజు భద్రుడి నీడ కూడా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాఖీ పండుగకు సంబంధించి శుభ సమయం కూడా ఆ రోజు కేవలం 7 గంటలే ఉండబోతుంది. రాఖీ రోజే కొన్ని గ్రహాల సంచారం చేయబోతూ ఉన్నాడు. బుధుడు, రాహు, శని తిరోగమనంలో ప్రయాణిస్తాడు. ఇది ఇలా అరుదుగా సంభవించే పరిణామం. దీనివల్ల ఏ రాశుల వారికి అద్భుతాలు జరగబోతుందనే విషయం గురించి తెలుసుకుందాం. రాఖీ నుంచి వీరికి ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు, ఈ రాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. పెట్టుబడులు పెట్టడం వల్ల మంచి లాభాలు అందుకుంటారు. ఎటువంటి సమస్యనైనా అప్పటి నుంచి పరిష్కారం అవుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక చింతలన్నీ తొలగిపోతాయి. బాధ్యతలు పెరుగుతాయి. పెట్టుబడుల తర్వాత ఈ రాశి వారు అపారమైన సంపదను పొందుతారు. చిరకాల కోరికలన్నీ నెరవేరుతాయి. డబ్బుకు సంబంధించిన విషయాల్లో శుభవార్తలు వింటారు. మీనరాశి వారు ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఆర్థికంగా ఉన్న సంక్షోభాలన్నీ తొలగిపోతాయి. మానసిక ఆరోగ్యం బాగుంటుంది. ఎటువంటి పనైనా చాలా సులువుగా పూర్తి చేసేస్తారు. ఈ రోజు నుంచి వ్యాపారం ప్రారంభిస్తే అద్భుతంగా ఉంటుంది. సోదరుల సహాయంతో కొన్ని ప్రయోజనాలు పొందుతారు. వాటి నుంచి లాభాలు అందుతాయి. ఉద్యోగాలకు కూడా ఇదే స్థాయిలో కలిసి వస్తుంది. నిరుద్యోగులు కూడా అద్భుతంగా ఉంటుంది. గ్రహాలు తిరోగమనంలో ఉండటంతో మిథున రాశి వారు, మేషరాశి వారు, కర్కాటక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. బుధునికి, రాహుకి, శనికి, గురువుకి పూజించాలి. లేదు అంటే వ్యాపారస్తులు భారీగా నష్టాలు అందుకుంటారు. సమస్యలన్నీ చుట్టుపుడతాయి. ప్రత్యర్థులు ఎక్కువగా మానసికంగా ప్రశాంతత కోల్పోతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.